Welcome to C R B nine news.
N T R జిల్లా తిరువూరు పట్టణంలో ఎమ్మెల్యే కార్యాలయం నందు ఏ కొండూరు మండలం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు గడ్డి కృష్ణారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేసినేని శివనాథ్ (చిన్ని), మాజీ ఎంపీ కేసినేని నాని అసత్య ఆరోపణలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అని తెలియజేసిన గడ్డి కృష్ణారెడ్డి.
గత ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వారి సొంత నిధులతో ఇక్కడ ఉన్న పేద ప్రజలకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు చేసుకుంటూ, ముఖ్యంగా ఏకొండూరు మండలంలో కిడ్నీ పేషెంట్లకి ప్రతి ఇంట్లో అతను ఆర్థికంగా బాగోపోతే ప్రతి ఇంటికి పదివేల రూపాయల చొప్పున, అలాగనే వాళ్ళకి కావాల్సిన మెడిసిన్ అన్నీ సప్లై చేసిన ఘనత మా ఎంపీ గారిది. మరి అసలు ఎంపీ గారు ఎదుగుదల వారలేక ఇవాళ మరి అతను మాజీ ఎంపీ గారైన కేసినేని నాని గారు మరి అసత్య ప్రసారం చేస్తున్నారు. ఎక్కడో ఏదో ఆక్రమించారని ఏ ఆధారాలు ఉన్నాయని నువ్వు ఈ విధంగా చేస్తున్నావు? నువ్వు నువ్వు ఉండంగా కూడా అలానే చేసావా? మా కేసినేని చిన్ని గారు ఇవాళ చేసే ప్రజాక్షేత్రంలో మంచి గెలుపు గెలిపి గెలిచినందుకు అతని గెలుపు వారలేక నువ్వు ఈ విధమైన అసత్య ప్రసారం చేస్తున్నావని మేము అంటున్నాం. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సరిపోతే.